విశాఖలో వినాయక చవితి ఉత్సవాలు అట్టహాసంగా జరిగాయి. మూడు రోజుల పాటు పూజలు చేసిన తర్వాత విశాఖ సాగర్ తీరంలో నిమజ్జన కార్యక్రమం చేశారు. పెద్ద ఎత్తున మహిళలు తలపై విఘ్నేశ్వరుని పెట్టుకొని జై గణేష అంటూ బీచ్ రోడ్లో నిమజ్జనం చేశారు. నగర ప్రజలు విఘ్నేశ్వరులతో బీచ్ అంతా కూడా సందడిగా మారింది.
అందరూ ఒక కుటుంబంలో కలిసి మా ఫ్లాట్లో సూర్య సర్టన్ అపార్ట్మెంట్లో చేసుకొని అందరూ హ్యాపీగా అన్ని విధాలా మాకు సహకరించి మా ఫ్లాట్లో ఉన్న వాళ్ళు అందరం కలిపి హ్యాపీగా ఇక్కడికి వచ్చి ఆ తండ్రికి నిమజ్జనం చేసి అందరికీ ఆయు ఆయురారోగ్యాలు ఆయుష్ అందరికీ ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాకు గణేష్ దేవుడు అంటే చాలా ఇష్టం. నేను పొద్దున్న నుంచి దేవుడికే పూజ చేసా.
ఏం చేస్తున్నావు మరి?
ఇప్పుడు దేవుడిని నీటిలో పెట్టడానికి తీసుకెళ్తున్నా.
ప్రతి సంవత్సరం పూజ చేస్తావా?
పెట్టేశాక నమోదు చేసుకుంటా.
ప్రధానంగా నిమజ్జనానికి సంబంధించి పది బీచ్లను గుర్తించారు. ఆ పది బీచ్ల్లో కూడా ఎక్కువగా ఆర్కే బీచ్లోనే ఎక్కువ విగ్రహాలు నిమజ్జనం చేశారు. అలాగే ఆర్కే బీచ్ నుండి రుషికొండ, భీమిలి బీచ్ వరకు ఐదు స్పాట్లు ఏర్పాటు చేశారు. ఆయా ప్రాంతాల్లో కూడా నిమజ్జన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రతి ఏటా వినాయక నిమజ్జనం తర్వాత బీచ్కు వచ్చి ఆనవాయితీగా చేస్తామని నగరవాసులు అంటున్నారు.
నా పేరు వచ్చి మల్లప్రసాద్. మేము వచ్చేసి రైల్వే న్యూ కాలనీలో నివసిస్తున్నాం. ఈరోజు వినాయక చవితి చేసాం. ఈరోజు బొమ్మలు అనపడానికి వచ్చాం.
ప్రతి సంవత్సరం చేస్తారు?
ప్రతి సంవత్సరం చేస్తాం.
బీచ్లో
ఆ బీచ్లోనే అనుపుతూ ఉంటాం మేము.